ఓం నమ శివాయ. దక్షిణ కైలాసం బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. శ్రీకాళహస్తి అంతటా పంచాక్షరి మంత్రమే వినిపిస్తోంది. మహాశివుడి వైభోగమే కనిపిస్తోంది. ఈ బ్రహ్మోత్సవ వేళ అసలు శ్రీకాళహస్తికి అంత ప్రాశస్త్యం ఎందుకు? ఏమిటి ఈ ప్రాంతం ప్రత్యేకత? ఎందుకు ఇది దక్షిణ కైలాసమైంది? ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందామా? శైవ క్షేత్రాలలో అత్యుత్తమమైనది శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. చుట్టూ ఉన్న పర్వత శ్రేణులే దక్షిణ కైలాసగిరి పర్వతాలు. అందుకే అది దక్షిణ కైలాసమైంది. పురాణాల్లో కాశీలో మరణంతో ముక్తి కలుగుతుందని చెప్తారు. కానీ శ్రీకాళహస్తీశ్వరుణ్ణి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించుకుంటేనే ముక్తి కలుగుతుందని. కాళహస్తి వెనుక ఒక పురాణ గాథ కూడా ఉంది. కృతయుగం ఆరంభంలో బ్రహ్మ శివాజ్ఞను ధిక్కరించి సృష్టి కార్యంలో విఫలమై అనంతరం తప్పు తెలుసుకుని పరమేశ్వరుని ప్రార్థించాడు. జ్ఞాన సిద్ధి కోసం తాను తపస్సు చేయడానికి కైలాసగిరిలోని దక్షిణ దిశలో ఉన్న శివానందైక నిలయం అనే ఒక శిఖరాన్ని తీసుకొని అన్ని లోకాలు దాటి చివరకు భూలోకానికి వచ్చాడు. ఎక్కడ చూసినా ఏకాగ్రతకు భంగం వాటిల్లేలా కోలాహలంగా ఉంది. అప్పుడే బ్రహ్మదేవా, కాశీ క్షేత్రానికి 190 యోజనాల దూరం ప్రయాణిస్తే దారిలో ఈ శిఖరం ఎక్కడ నీకు బరువుగా అనిపించిందో, భూమిలోకి చొచ్చుకుని పోతుందో అక్కడే తపస్సు చేసి శివానుగ్రహం పొందు అని ఆయనకు ఆకాశవాణి వినిపించింది. బ్రహ్మ దక్షిణ దిశగా ప్రయాణించినప్పుడు ఒక చోట సూక్ష్మ రూపంలో పరమేశ్వరుడు బ్రహ్మ భుజాలపై ఉన్న పర్వతంలోకి ప్రవేశించినప్పుడు అది బరువెక్కి భూమిపై పడిందని, అందులో సగం భాగం భూమిలో కూరుకుపోయిందని బ్రహ్మ మనోదృష్టితో ఆ విషయం గ్రహించి పరమేశ్వరునికి నమస్కరించి అక్కడే తపస్సు చేశాడు. ఎక్కడ ఆ పర్వతం భూమిలో కూరుకుపోయిందో అక్కడే పరమశివుడు వాయులింగమై స్వయంభూగా వెలిశాడు. బ్రహ్మ కైలాసం నుండి తెచ్చిన పర్వతంలో భాగమే దక్షిణ కైలాసగిరి పర్వతాలు. ఇదే తర్వాత సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా, శివానందైక నిలయంగా ప్రసిద్ధిగాంచింది.
అగ్నిర్ముఖం శశిరవీనయనే దిశస్తు శ్రోత్రే వచాంసి నిగమాశ్వసనః సమీరః విశ్వం హృదం ఘ్రియుగళం పృథివీ చ యస్య శ్రీకాళహస్త్యధిపతిం శరణం ప్రపద్యే. వేదా భజంతి కిల విశ్వసితం యదీయం సుప్తిం సమస్త జగతాం ప్రళయం యధీయాం జ్ఞాన ప్రసూన.
అదేవిధంగా శివుడు దక్షిణ కైలాసంలోనే ఉండిపోవడంతో మనుష్య శరీరం పొందిన పార్వతి తన దివ్య దేహాన్ని కైలాసంలోనే వదిలి తన నాదుని చేరే దారి తెలియక చింతిస్తోంది. దీంతో శివుడి ఆదేశాలతో పార్వతీదేవి దగ్గరకు వెళ్లిన నారదుడు గణనాథుని పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందని ఆమెకు సూచించాడు. తర్వాత పార్వతీదేవి గణనాథుని పూజించిందని, ఆయన శివాపరాధ దోష నివృత్తికై తల్లికి దక్షిణ కైలాసానికి కేదారానికి మధ్య ఉన్న పుణ్యతీర్థాలలో స్నానం చేయమని చెప్పాడని, ఆ మహిమతో పార్వతీదేవి దక్షిణ కైలాసానికి చేరుకోగలిగిందని, పరమేశ్వరుడి ఉపదేశం వలన పార్వతీదేవికి జ్ఞానం కలగడం వల్లే ఈ క్షేత్రంలో అమ్మవారు జ్ఞానాంబిక, జ్ఞాన ప్రసూనాంబిక అయ్యారని పురాణాలు చెప్తున్నాయి.
కైలాసవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి నమః. మన భారతదేశంలోనే దక్షిణ కైలాసంగా పేరెన్నికగంచినటువంటి ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రము. శ్రీకాళహస్తి క్షేత్రం ముందు ప్రతి సంవత్సరం ముందు కూడా మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఎంతో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు స్వామివారికి ప్రథమ భక్తులైనటువంటి శ్రీ కన్నప్ప స్వామి వారి ధ్వజారోహణతో ప్రారంభమయ్యాయి బ్రహ్మోత్సవాలు. అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. రేపటి రోజు శ్రీ స్వామి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఆదిత్యాది నవగ్రహాలు, దుర్గా, గణపతి, క్షేత్రపాలక, అభయంకర సమస్త దేవగానాలను కూడా ఆరాధన చేయడం జరుగుతుంది. ఆహ్వానించడము, అలాగే నవసంధి వినాయకోత్సవం జరుగుతుంది. అలాగే తర్వాత రోజు నుంచి ప్రథమ, ద్వితీయ యొక్క ఉత్సవాలుగా ప్రతి పూట కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం పైన స్వామి అమ్మవారికి కూడా గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. పల్లక సేవ, ఏకాంత సేవ, కళ్యాణ సేవ ఇత్యాది అద్భుతమైనటువంటి జరుగుతాయి. అలాగే మహాశివరాత్రిన ఏకాదశ రుద్రాలు 11 కాలాలు 11 అభిషేకాలు జరుగుతాయి. అద్భుతమైనటువంటి లింగోద్భవ కాలంలో ఇంకా అద్భుతమైన అభిషేకం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఇచ్చేసి ఈ బ్రహ్మోత్సవాల్ని చక్కగా దర్శించి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఇక శ్రీ అంటే సాలెపురుగు, కాలం అంటే పాము, హస్తి అంటే ఏనుగు. శివ సాయుధ్యం చెందడం వల్లే ఈ ప్రాంతానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చిందనేది అందరికీ తెలిసిన కథే. ఈ మూడు మూగజీవులు భక్తితో తనకు చేసిన సేవలకు మెచ్చి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే దక్షిణ కైలాసంగా ఉన్న ఆ ప్రాంతాన్ని శ్రీకాళహస్తిగా పేరు తెచ్చుకుంటుందని చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. మనం శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర విషయానికి వస్తే క్రీస్తు శకం 3వ శతాబ్దంలో పల్లవులు అంతరించి చోళులు అధికారంలోకి వచ్చాక క్రీస్తు శకం 12వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా ఆధారాలున్నాయి. రాజేంద్ర చోళుని పాలన 13వ శతాబ్దంలో ముగిసిన తరువాత విజయనగర రాజులు సాలవరాజు, శ్రీకృష్ణ దేవ హస్తి అంటే ఏనుగు. శివ సాయుధ్యం చెందడం వల్లే ఈ ప్రాంతానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చిందనేది అందరికీ తెలిసిన కథే. ఈ మూడు మూగజీవులు భక్తితో తనకు చేసిన సేవలకు మెచ్చి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే దక్షిణ కైలాసంగా ఉన్న ఆ ప్రాంతాన్ని శ్రీకాళహస్తిగా పేరు తెచ్చుకుంటుందని చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. మనం శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర విషయానికి వస్తే క్రీస్తు శకం 3వ శతాబ్దంలో పల్లవులు అంతరించి చోళులు అధికారంలోకి వచ్చాక క్రీస్తు శకం 12వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా ఆధారాలున్నాయి. రాజేంద్ర చోళుని పాలన 13వ శతాబ్దంలో ముగిసిన తరువాత విజయనగర రాజులు సాలవరాజు, శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీకాళహస్తి జమీందారుల హయాంలో ఈ దేవాలయం అభివృద్ధి జరిగింది. అది ఇప్పుడు అంతకంతకు అభివృద్ధి చెంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న శివ భక్తులకు ముక్తిని ప్రసాదిస్తోంది. పంచభూతాలైన భూమి, ఆకాశం, నీరు, వాయువు, అగ్నిశక్తులను తనలో నింపుకున్న పరమేశ్వరుడు కంచిలో పృథ్వీలింగంగా, చిదంబరంలో ఆకాశలింగంగా, జంబుకేశ్వరంలో జలలింగంగా, అరుణాచలంలో అగ్నిలింగంగా, శ్రీకాళహస్తిలో వాయులింగంగా స్వయంభూగా వెలిశాడు.
అగ్నిర్ముఖం శశిరవీనయనే దిశస్తు శ్రోత్రే వచాంసి నిగమాశ్వసనః సమీరః.
శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగం అనడానికి ప్రత్యక్ష నిదర్శనం గర్భాలయంలో లింగం పక్కనే ఉండే రెండు దీపాలు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు రెపరెపలాడుతూ ఉండడమే.
విశ్వం హృదం ఘ్రియుగళం పృథివీ చ యస్య శ్రీకాళహస్త్యధిపతిం శరణం ప్రపద్యే. వేదా భజంతి కిల విశ్వసితం యదీయం సుప్తిం సమస్త జగతాం ప్రళయం యధీయాం. జ్ఞాన ప్రసూనక
దక్షిణ కైలాసంగా ఉన్న ఆ ప్రాంతాన్ని శ్రీకాళహస్తిగా పేరు తెచ్చుకుంటుందని చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. మనం శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర విషయానికి వస్తే క్రీస్తు శకం 3వ శతాబ్దంలో పల్లవులు అంతరించి చోళులు అధికారంలోకి వచ్చాక క్రీస్తు శకం 12వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా ఆధారాలున్నాయి. రాజేంద్ర చోళుని పాలన 13వ శతాబ్దంలో ముగిసిన తరువాత విజయనగర రాజులు సాలవరాజు, శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీకాళహస్తి జమీందారుల హయాంలో ఈ దేవాలయం అభివృద్ధి జరిగింది. అది ఇప్పుడు అంతకంతకు అభివృద్ధి చెంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న శివభక్తులకు ముక్తిని ప్రసాదిస్తోంది. పంచభూతాలైన భూమి, ఆకాశం, నీరు, వాయువు, అగ్నిశక్తులను తనలో నింపుకున్న పరమేశ్వరుడు కంచిలో పృథ్వీలింగంగా, చిదంబరంలో ఆకాశలింగంగా, జంబుకేశ్వరంలో జలలింగంగా, అరుణాచలంలో అగ్నిలింగంగా, శ్రీకాళహస్తిలో వాయులింగంగా స్వయంభూగా వెలిశాడు.
అగ్నిర్ముఖం శశిరవీనయనే దిశస్తు శ్రోత్రే వచాంసి నిగమాశ్వసనः సమీరః విశ్వం హృదం హ్రియుగళం పృథివీ చ యస్య శ్రీకాళహస్త్యధిపతిం శరణం ప్రపద్యే.
శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగం అనడానికి ప్రత్యక్ష నిదర్శనం గర్భాలయంలో లింగం పక్కనే ఉండే రెండు దీపాలు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు రెపరెపలాడుతూ ఉండడమే.
వేదా భజంతి కిల విశ్వసితం యదీయం సుప్తిం సమస్త జగతాం ప్రళయం యధీయాం జ్ఞాన ప్రసూనక.